విశాఖపట్నంలో కేసు అయింది, జాయ్ జమిమా అని ఒక మైనారిటీ అమ్మాయి మీద ఒక కేసు పెట్టి విచారించకుండా అమ్మాయిని అరెస్ట్ చేసి హత్యాయత్నం కేసులు 3 పెట్టి లోన్ వేశారు. నెల పైన నుంచి అమ్మాయి అక్కడే ఉంటుంది. కమిషనరు ఇన్వెస్టిగేషన్ చేసిన విధానం గురించి ఒక యూట్యూబ్ ఛానల్లో చెప్పాడు. అసలు ఇతను పోలీసు ఉద్యోగానికి అర్హుడా? కానిస్టేబుల్ కూడా కమిషనర్ అర్హుడు కాదు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ అంటే ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని కూడా పూర్తిగా చేయించకుండా ఆ రకంగా చేశాడు. ఇప్పుడు సపోజు ఒక ఇద్దరు, ఏమండి మా పేరెంట్స్తో భయం ఉంది మాకు, మేము పెళ్లి చేసుకున్నానికి మీ దగ్గరికి వచ్చాము ఆయన వచ్చినప్పుడు వాళ్ళిద్దరిని పిలిచి మాట్లాడడం అన్నది ఆనవాయితీ. లేదంటే ముందు ఒకరితో మాట్లాడి రెండు వాళ్ళతో మాట్లాడడం ఆనవాయితీ. వైజాగ్ పోలీస్ కమిషనర్ ఏం చేశాడంటే ఈ అబ్బాయిని లోనకి పిలిచి 3 గంటలు అబ్బాయితో మాట్లాడి, అబ్బాయి అమ్మాయి కలిసి వాళ్ళ తల్లిదండ్రుల మీద కంప్లైంట్ చేద్దామని వచ్చారు. అది కూడా ఆయనే చెప్తున్నాడు. 3 గంటల తర్వాత మత్తు దిగిపోయిందంటే అబ్బాయికి. ఆ యొక్క మత్తు నుంచి బయటపడి, ఆ హిప్నాటిజం నుంచి బయటికి పడి అప్పుడు తిరిగి ఆ అమ్మాయి మీద కంప్లైంట్ పెట్టాడట. ఎంత హాస్యాస్పదం అండి. అటువంటి కేసులు జరుగుతున్నాయి మీ హయాంలో. దీనికి కొంతమంది ఆకురోడీలు అంటారు కదా, ఆకురోడీలు లాంటి ప్రెస్ వాళ్ళని కొంతమందిని పోగేసుకుని, మరి యాజమాన్యాలు కూడా ఏమన్నా ప్యాకేజ్ మాట్లాడుకున్నాడేమో తెలియదు కానీ ఎదవరాతలు ఎదవరాది రియల్ స్టోరీ అని చేస్తారు. ఉన్నది నలుగురు ముద్దాయిలు కూడా లేరు. ఆ అమ్మాయితో బాధింపబడిన వాళ్ళు కానీ ఈ అమ్మాయి బాధించిన వాళ్ళు కానీ నలుగురు లేరు. దానికి ఖండాలు అంటారు, రాష్ట్రాలు అంటారు. దాని మీద డీటెయిల్గా మళ్ళీ చెప్తాను ఒకసారి. కాబట్టి పోలీసు వ్యవస్థ ఎలా ఉందంటే, ఎందుకంటే ఆ అబ్బాయి అచ్చెన్నాయుడు తాలూకా, తర్వాత అడారి అబ్బాయి పేరు అడారి మోనీష్ మనోహర్, కాబట్టి ఇంకో అబ్బాయి ఈ Adireddy Sarath Kumar, most influenced families అంట. అందు గురించి ఈ అబ్బాయిలు ఫోటోలు కూడా ఇప్పుడు ఛానల్స్లో ఏం చేస్తారు, అమ్మాయి ఫోటోని మార్క్ చేసి అబ్బాయిల ఫోటోలు వదులుతారు. ఇక్కడ అలా లేదండి. అమ్మాయి ఫోటోని బహిర్గతం చేసి అబ్బాయి అమ్మాయి ఎంగేజ్మెంట్ చేసుకున్న ఫోటోలు అబ్బాయి ముఖం డార్క్ చేసేసారు, గ్రీన్తో డార్క్ చేసి రిలీజ్ చేశారు ఫోటోలు. అంటే నిశ్చితార్థం జరిగింది, నీ దగ్గరికి వచ్చారు పెళ్ళికి, నువ్వు అమ్మాయిని జైలుకి పంపించావు, వాడిని అమెరికా పంపించావు, ఎంత డబ్బులు తీసుకుని ఉంటావు నువ్వు?
డబ్బులు తీసుకోవాలి, లేదంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్. మళ్ళీ అమ్మాయి దగ్గర కేజీ బంగారం ఉంది, అర కేజీ వెండి ఉందన్నాం, అవి మరి చూపించాలి కదా, ఏమీ చూపించలేదు. ఇటువంటి పోలీసు వ్యవస్థ నడుస్తూ ఉంది రాష్ట్రంలో, చండాలమైన పోలీసు వ్యవస్థ. మరి ఏళ్ళ మీద ప్రజలకి నమ్మకం సన్నగిల్లిపోతుంది. రకరకాల కేసులు, వేధింపులు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. పైగా ఆ అమ్మాయి కేసులో నాకు సంబంధం ఉందంట. ఒరే ఎదవా అని నేను ప్రశ్నిస్తే నాకు సంబంధం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎంక్వైరీ చేసుకోండి. హర్ష కుమార్ అనేవాడు ఎవరికి అన్యాయం జరిగితే వెళ్తాడు, తప్పకుండా వెళ్తాడు. హర్ష కుమార్ అన్యాయం జరిగినప్పుడు, అన్యాయం జరిగిందని తెలిసినప్పుడు వెళ్తాడు, లాస్ట్ వరకు నించుంటాడు. ఇప్పుడు రాజమండ్రిలో జడ్జి కేసు మీకు తెలుసు. ఒక అమాయకమైన ఒక పేద కుటుంబాన్ని, బ్రాహ్మణ కుటుంబాన్ని, వాళ్ళకి కోర్టు ఉత్తర్వుల్లో ఖచ్చితంగా ఉంది, వీళ్ళకి ఆల్టర్నేటివ్ ప్రదేశం అలాట్ చేసి వీళ్ళని ఖాళీ చేయించండి అని హైకోర్టు ఇచ్చింది. దాన్ని తోసిపుచ్చి ఆ ఇల్లు కోలగొట్టేస్తుంటే వెళ్ళాను, వెళ్ళి కాపాడాను. అప్పటికే సగం కూలగొట్టేశారు. కొట్టేసిన తర్వాత 3ంటికి మళ్ళీ వచ్చారు. మళ్ళీ వచ్చేటప్పటికి వీళ్ళకి, ఈ బ్రాహ్మణ్ ఫ్యామిలీకి స్టేటస్ కో వచ్చింది. స్టేటస్ కో వచ్చిన తర్వాత ఆ స్థలం ఎవరవుతుందండి? బ్రాహ్మణ్ ఫ్యామిలీ ఉంది. అక్కడ కోర్టులో ఆడోళ్ళు లేరు, నా చుట్టూ పోలీసులే ఉన్నారు. అటువంటి నా మీద 353 కేసు 48 రోజులు ఉంచారు గవర్నమెంట్లో, జగన్ గవర్నమెంట్లో. మీరు చేసింది ఏంటి? ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నామంటే పుష్కరాలకి 18 రోజులు మీరు ఉంచారు. ఎంపీల్ని మీరు ఇష్టానుసారంగా దొంగ కేసులు పెట్టేసి, తప్పుడు కేసులు పెట్టేసి మీరు పెట్టేసినందువల్ల మాకేమవుతుంది? బయటకు వస్తాం, ప్రజల సమస్యల మీద మేము వెనక్కి తగ్గిపోతామా? తగ్గిపోం. ఎన్ని ఆడవాళ్ళ సమస్యల మీద మాట్లాడతాం. ఏదో మల్లేశ్వరి అటు ఒక అమ్మాయి ఈ మధ్య కొంచెం ప్రెస్లోకి వస్తుంది, హర్ష కుమార్ గారు ఇలా ఆడవాళ్ళ గురించి అసలు నువ్వు గొప్పోడి తరపున మాట్లాడవేటమ్మా మల్లేశ్వరి, నువ్వు మాట్లాడాల్సింది ఒక మైనారిటీ అమ్మాయి జైల్లో మగ్గుతుంది, ఆ అమ్మాయి తరపున మాట్లాడి చెయ్యాలి. నేను చేసినంత, నేను అమ్మాయిల విషయంలో పోరాడినంత పోరాటాలంత వయస్సు నీకుండదు, నువ్వు నాకు చెప్తున్నావు. ఇటువంటివన్నీ మంచిది కాదు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఈ పార్షియాలిటీ వేసి నిష్పక్షపాతంగా పరిపాలించండి. అండ్ అనదర్ థింగ్, మీరు ఒక ఈ హామీలన్నింటినీ గాలికి వదిలేశారు. వాటి మీద దృష్టి పెట్టమని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చంద్రబాబు నాయుడు గారు. ఈ సంవత్సరం ఆఖరున 30వ తారీఖున మిమ్మల్ని కోరుకుంటున్నాను. దయచేసి పేదలను కరుణించండి. అల్లమో అన్నమో రామచంద్రన్న అల్లమటిస్తున్నారు పేదలు అందరూ. ఒక్క స్కీమ్ అందక చాలా దారుణంగా ఉంది. అది సంగతి. అభిశంసన అన్నది మనం ఏం చేయగలం సార్? అభిశంసన అన్నది ఎదుర్కోవాలి, పార్లమెంట్లో చట్టం చేయాలి. ఇప్పుడు మనకి రాజ్యాధికారం అంటే మెయిన్ రాజ్యాంగం ఉంది. రాజ్యాంగంలో దాన్ని కానీ తీసుకుని వస్తే అభిశంసన అన్నది ఎవరైతే హామీలు ఇచ్చి ఈ సంవత్సరంలో నెరవేర్చలేని వాళ్ళు ఎవరన్నా వాళ్ళని తీసేయాలంటే చాలా హామీలు, ఒక మంచి పరిపాలన వస్తుంది దేశానికి. అది పార్లమెంటే చేయగలదు, ఇంకెవరు చేయలేరు. నేనేమో నీకు వస్తే విమానం కొనిచ్చేస్తాను, ఇంటికో విమానం అంటే ఓట్లు వేసి వేసేస్తారు. ఇప్పుడు చంద్రబాబు ఏం చూపించాడు? మొత్తం అంతా కట్టేశాడు, మొత్తం అన్నీ అప్పులు అన్నాడు. ఇప్పుడు ఇతను చేస్తున్నది ఏంది? అమరావతి తప్పితే ఇంకో గొడవ ఉందో? ఏమీ లేదు. Thank you.